అర్జున్ డాక్టర్ని ప్రశ్నిస్తూ మీరు ఆ రోజు ఎవరెవరికి డెలివరీ చేశారు అని చెప్పి అడుగుతుంటే ఆవిడకు కూడా డెలివరీ చేశాను అని చెప్పి లక్ష్మి వైపు చూపిస్తారు. దాంతో మిత్రని లక్ష్మిని బోన్లోకి ప్రవేశపెట్టాల్సిందిగా జడ్జి గారిని కోరుతున్నాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇక లక్ష్మి మిత్రలు వచ్చి బోన్లో నిలబెడతారు. ఇక అలా అర్జున్ వాళ్ళిద్దరినీ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. లక్ష్మి గారు మీకు ఒక బాబు కదా, ఇప్పుడు ఆ బాబు ఎక్కడున్నాడు అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి సమాధానం చెప్పబోతూ ఉంటే చాణక్య అడ్డుపడుతూ జడ్జి గారు అసలు ఈ కేసుకి ఈవిడకు ఏంటి సంబంధం, ఆవిడకు కొడుకైతే ఏంటి కూతురైతే ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం నాకు టైం ఇవ్వండి, ఈ కేసుకి తనకి లింక్ ఏంటో మీకే తెలుస్తుంది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అర్జున్ లక్ష్మిని ప్రశ్నిస్తూ మీరు ఆ రోజు మున్నార్లో మీ బాబుకి ఏ టైంకి జన్మనిచ్చారు అని చెప్పి అంటూ ఉంటే డిసెంబర్ 10వ తారీఖు 8:30 నుండి 9 గంటల మధ్యలో బాబుకి జన్మనిచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. లక్కీ పాప కూడా అదే రోజు అదే టైంకి జన్మించింది కదా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. లక్ష్మి గారు మీరు మున్నార్లో ఉన్నప్పుడు ఎవరింట్లో ఉండేవారు అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటే మిత్ర గారి టీ ఎస్టేట్లో పనిచేసే భాస్కర్ అనే వ్యక్తి ఇంట్లో ఉండేదాన్ని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. భాస్కర్ ఇంట్లో ఉన్నది నువ్వా అని చెప్పి మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో మనీష ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఆంటీ లక్కీ తన కన్న కూతురే అని లక్ష్మికి తెలిసిపోతుందేమో, మిత్ర కూడా తెలిసిపోతుందేమో, ఇక నా పని అయిపోయినట్టే అని చెప్పి అంటూ ఉంటే అవును మనీష ఇక నువ్వు పెట్టవేడ సర్దుకుని వెళ్ళిపోవడమే అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక మిత్రతో అవునండి భాస్కర్ అనే ఇంట్లో ఉన్నది నేనే, కానీ మీరు ఆ రోజు తిడతారని నేను మీతో ఆ నిజం చెప్పలేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరి అదేంటి భాస్కర్ తన ఇంట్లో ఉండే ఆవిడకు లక్కీ పుట్టిందని చెప్పాడు అని మిత్ర అంటూ ఉంటే భాస్కర్ అన్నయ్య అలా ఎందుకు చెప్పాడో నాకు తెలియదండి, కానీ నాకు పుట్టింది మాత్రం జున్ను ఒకడే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర సైలెంట్గా ఉండిపోతాడు. ఇక మనీష ఊపిరి పీల్చుకుంటూ ఆంటీ సింహం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎక్కడ లక్ష్మికి డౌట్ వస్తుందేమో అనుకున్నాను, కానీ లక్ష్మి కాన్ఫిడెంట్గా తనకి జున్ను మాత్రమే పుట్టాడని చెప్పింది కాబట్టి మిత్ర కూడా ఇక ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం లేదు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. అయ్యాయా మీ ఫ్యామిలీ డిస్కషన్స్ అని చెప్పి చాణక్య అంటూ ఉంటాడు. ఇక అర్జున్ ఒక్క నిమిషం చాణక్య గారు అని చెప్పి మీరిద్దరూ ఆ రోజు హాస్పిటల్ దగ్గరే ఉన్నారు కదా మిత్ర గారు, మీరు ఆ రోజు పార్వతిని చూసారా అని చెప్పి అర్జున్ అడుగుతాడు. లేదు అని మిత్ర అనడంతో లక్ష్మి గారు మీరు ఆ రోజు పార్వతిని చూసారా అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటాడు. దాంతో లక్ష్మి లేదు అని చెబుతుంది. సో వీళ్ళిద్దరూ ఆ రోజు పార్వతిని చూడలేదంటే ఆ రోజు హాస్పిటల్లో పార్వతి లేదు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చాణక్య అసలు అర్జున్ గారు అడిగే ప్రశ్నలు కరెక్ట్గా లేవు జడ్జి గారు. ఆ రోజు వాళ్ళు తనని చూడనంత మాత్రాన పార్వతి అక్కడ లేనట్ట అని చెప్పి చాణక్య అంటూ ఉంటాడు. ఒక్కసారి నేను పార్వతిని ప్రశ్నిస్తాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే పార్వతి వచ్చి బోన్లో నిలబడుతుంది. పార్వతి గారు, ఆ రోజు మీరు హాస్పిటల్కి ఎలా వెళ్ళారు అని చెప్పి అర్జున్ ప్రశ్నిస్తూ ఉంటే నడుచుకుంటూ వెళ్ళాను అని పార్వతి చెబుతూ ఉంటుంది. ఒంటరిగా వెళ్ళారా అని అర్జున్ అడుగుతాడు. అవునండి, ఒంటరిగా నడుచుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాను అని పార్వతి బదులిస్తుంది. దాంతో అర్జున్ ఆ రోజు వాతావరణం ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో చాణక్య అర్జున్ని ఆపుతూ, అర్జున్ గారు అర్థం లేని ప్రశ్నలు అడుగుతున్నారు జడ్జి గారు అని చెప్పి అంటూ ఉంటే ఇక జడ్జి గారు కూడా, మిస్టర్ అర్జున్ ఏంటి ఆ ప్రశ్నలు, వాతావరణం గురించి అడగడం ఏంటి అని అంటూ ఉంటారు. ఒక్క నిమిషం జడ్జి గారు, ఆ రోజు వాతావరణానికి ఈ కేసుకి లింక్ ఉంది. ఎందుకంటే లక్కీ పుట్టినరోజున జోరుగా వర్షం కురిసింది. నిండు గర్భిణి అయినంత మాత్రాన ఆ చుట్టుపక్కల పరిసరాలను గమనించకపోవచ్చు, కానీ వర్షం పడిన విషయాన్ని కూడా గమనించకపోవడం ఏంటో నాకు అర్థం కావడం లేదని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, అవును నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, ఆ రోజు జోరున వర్షం పడింది అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. సరే మీరిక వెళ్ళొచ్చు అని చెప్పి అర్జున్ పార్వతిని పంపించేస్తాడు. ఇంకా నేను ప్రశ్నించాల్సిన సాక్షులు ఇద్దరున్నారు, అందులో ఒకరు మీరే అని చెప్పి అర్జున్ చాణక్యని అడుగుతూ ఉంటాడు. దాంతో చాణక్య ఏంటి నేనా అని చెప్పి షాక్ అవుతూ ఉంటే, అవును చాణక్య గారు, వైజాగ్ నుండి మీరు వెళ్ళాల్సిన ఫ్లైట్లు చాలానే ఉన్నాయి, కేసు తొందరగా అయిపోతుంది, రండి వచ్చి బోన్లో నిలబడండి అని చెప్పి అంటూ ఉంటే చాణక్య వచ్చి బోన్లో నిలబడతాడు. మీరు ఢిల్లీలో చాలా పెద్ద లాయర్ అని విన్నాను, గంటకి 5 లక్షలు కూడా తీసుకుంటారని విన్నాను అని చెప్పి అంటూ ఉంటే, అవును ఒక్కోసారి కేసును బట్టి 10 లక్షలు కూడా తీసుకుంటానని చాణక్య గొప్పగా చెబుతూ ఉంటాడు. మరి ఈ కేసుకి మీరు ఎంత ఫీజు తీసుకున్నారు అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటే, నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, మానవతా దృక్పథంతో ఒక తల్లికి న్యాయం చేయాలన్న ఆలోచనతో ఫీజు తీసుకోకుండానే కేసుని వాదిస్తున్నాను అని చెప్పి చాణక్య అంటూ ఉంటాడు. మరి మీరు ఢిల్లీ నుండి వైజాగ్కి రావడానికి అయిన ఫ్లైట్ ఖర్చులు, మీరు ఇక్కడ కారులో తిరగడానికైన ఖర్చులు, 5 స్టార్ హోటల్లో స్టే చేయడానికైన ఖర్చులు, ఇవన్నీ కూడా మీరు సొంతంగా భరించారా అని చెప్పి అర్జున్ ప్రశ్నిస్తూ ఉంటే, అవన్నీ నా పర్సనల్ విషయాలు, నేను చెప్పదలుచుకోవడం లేదు అని చెప్పి చాణక్య అంటూ ఉంటాడు. దాంతో అర్జున్, జడ్జి గారు ఆయనకైన ఖర్చులన్నీ కూడా ఒకరు భరించారు, వాళ్ళెవరో కాదు సరియు అని చెప్పి సరియుని నేను ప్రశ్నించాలనుకుంటున్నాను అంటూ అర్జున్ సరియుని బోన్లో నిలబెడతాడు. సరియు గారు, మీరు పార్వతికి సహాయం చేయడానికి తన తరపున లాయర్కి ఫీజు పే చేశారా అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటే అవును అని సరియు అంటూ ఉంటుంది.
మరి మీకు పార్వతి ఎప్పటి నుండి తెలుసు అని చెప్పి అడుగుతూ ఉంటే ఈ మధ్య తెలుసు అని సరియు అంటుంది. ఈ మధ్య అంటే ఎప్పటి నుండి? లక్కీ పార్వతి కన్న కూతురు అని తెలిసిన దగ్గర నుండా, లేదంటే మిత్రతో కలిసి మీరు చైర్మన్ సీట్కి పోటీ పడిన దగ్గర నుండా అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటాడు. ఇక సరియు షాక్లో ఉండిపోతుంది. మీకు మిత్ర గారికి బిజినెస్లో రైవల్రీ ఉండడం వల్ల మీరు కావాలని పార్వతితో చేతులు కలిపి మిత్రను దెబ్బ కొట్టడానికే ఇదంతా చేస్తున్నారు, అవునా కాదా చెప్పండి చెప్పండి అని చెప్పి అలా అర్జున్ సరియుని ప్రశ్నిస్తూ ఉంటే సరియు ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక సరియు కళ్ళు తిరిగి పడిపోవడంతో ఈ కేసుని 2 గంటల వరకు వాయిదా వేస్తున్నాను, ఆవిడకి వెంటనే మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించండి అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. మరోపక్క మనీషా, దేవి అని ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆంటీ, ఎక్కడ లక్ష్మికి లక్కీ తన కన్న కూతురే అని తెలిసిపోతుందేమోనని చాలా కంగారు పడిపోయాను. ఈరోజు లక్ష్మియే నన్ను సేవ్ చేసింది. లక్ష్మికి లక్కీ తన కన్న కూతురని డౌట్ రాకపోవడం వల్ల జున్ను ఒక్కడే పుట్టాడనుకుని మిత్ర కూడా అదే విషయం చెప్పి డౌట్ రాకుండా చేసిందని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనీషా, ఆంటీ ఎలాగైనా సరే లక్ష్మి భాస్కర్ ఇంట్లో ఉన్న విషయం ఎందుకు చెప్పలేదా అని మిత్రని రెచ్చగొడతాను, అప్పుడు టాపిక్ డైవర్ట్ అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే, వెళ్ళు మనీషా, మిత్ర ఒంటరిగా ఉన్నాడు, ఇప్పుడే వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టు అని దేవి అని అంటూ ఉంటుంది. ఇక మనీషా మిత్ర దగ్గరికి వచ్చి, అసలు ఆ లక్ష్మి అలా చేస్తుందని అస్సలు అనుకోలేదు మిత్ర, భాస్కర్ ఇంట్లో ఉండి కూడా ఆ విషయాన్ని నీ దగ్గర దాచిపెడుతుందా, నీకు ఎదురుపడి కూడా నిజం చెప్పకుండా ఉంటుందా అని చెప్పి అంటూ ఉంటే, ఇందులో లక్ష్మి చేసిన తప్పు ఏముంది మనీషా, ఆ టైంలో తన ప్లేస్లో నేనున్నా అదే చేసేవాణ్ణి, అంతకుముందు మా ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల తను నాకు ఎదురుపడలేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నాకెందుకు ఇప్పుడు లక్ష్మి ఆడుతుంది కూడా నాటకమేమో అనిపిస్తుంది మిత్ర, నిజంగా తనున్నది భాస్కర్ ఇంట్లో కాదేమో, కావాలని అలా నీ దగ్గర సింపతి కొట్టడానికి అబద్ధాలు ఆడుతుందేమో, ఒకవేళ లక్కీ తన కన్న కూతురని చెప్పినా చెప్తుంది అని అంటూ ఉంటే, లేదు మనీషా, లక్ష్మి కళ్ళలో నాకు నిజాయితీ కనిపించింది, లక్కీ లక్ష్మి కూతురు కాదు, ఎందుకంటే ఆ రోజు జున్ను ఒక్కడే పుట్టాడని లక్ష్మి కూడా చెప్పింది కదా, కానీ అసలు ఈ పార్వతి ఎవరో లక్కీ ఎవరి కూతురో అర్థం కావడం లేదు అని చెప్పి మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మయ్య, thank God, మొత్తానికి నీకైతే లక్కీ లక్ష్మీ కూతురని డౌట్ లేదు, నాకు అది చాలని చెప్పి మనీష మనసులో అనుకుంటుంది. మరోపక్క లక్ష్మి, జయదేవ్, జాను వీళ్ళంతా కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. శివుడు కంఠంలో విషాన్ని దాచుకున్నట్టుగా నువ్వు ఇంత బాధని గుండెల్లో ఎలా దాచుకున్నావమ్మా? ఆ రోజు నేను, మీ అత్తయ్య, మిత్ర మేమంతా కూడా మున్నారు వచ్చాము, అయినా కూడా మాకు ఎదురు పడకుండా మాకొక్క మాట కూడా నిజం చెప్పకుండా ఎలా ఉన్నావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. వదిన, కనీసం నాకైనా నిజం చెప్పాల్సింది కదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను నాకైనా చెప్పుండొచ్చు కదక్క, అంత బాధను ఎలా అనుభవించావని చెప్పి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.